మీరు చూస్తున్నారు MR TV Telugu channel, Hyderabad. Cantonment లో రోడ్లు అధ్వానంగా తయారయ్యాయని వాహనదారులు ఆరోపణలు వ్యక్తం చేశారు. ఎన్సీసీ సిగ్నల్ వద్ద ఏర్పడిన గుంతలే అందుకు నిదర్శనమని వారు వెల్లడించారు. గడిచిన కొన్ని నెలలుగా ఈ గుంతలు పూడ్చడంలో అధికారులు వైఫల్యం చెందారని వాహనదారులు మండిపడ్డారు. వరద నీరు ఇక్కడికి రావడం, నిలిచిపోవడంతో ఈ సమస్య తీవ్రంగా మారిందని వెల్లడించారు. గతంలో ఎలక్ట్రిక్ అండర్ గ్రౌండ్ లైన్ వేసేందుకు రోడ్డు తవ్వి అలాగే వదిలేయడంతో ఈ రోడ్డు గుంతలమయమైందని వాహనదారులు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవాలని, ఈ సమస్యకు పరిష్కారం చూపాలని వాహనదారులు బోర్డు అధికారులను కోరుతున్నారు. బోయిన్పల్లి అంబేద్కర్ కూరగాయల మార్కెట్లో సౌకర్యాలు ఉన్నా వినియోగానికి నోచుకోవడం లేదని స్థానికుల ఆరోపణలు వస్తున్నాయి. ఈ కారణంగా మార్కెట్కు రావాల్సిన ఆదాయం మరో చోటకి దారి మళ్లుతోంది. లక్షల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన వే బ్రిడ్జ్ నిర్వహణ లోపంతో పడకేసింది. దీనితో మార్కెట్కు వస్తున్న వేల వాహనాలు మరో చోటకి వెళ్లాల్సి వస్తోందని వాహనదారులు తెలిపారు. వేబిల్ కోసం మార్కెట్ నుంచి బయటకు వెళ్లి రావడంతో సమయం వృధా అవుతోందని, ఇటు ట్రాఫిక్ సమస్య తప్పడం లేదని అన్నారు. ఇక మార్కెట్లో మురుగు ఏరులై పారుతున్నా పట్టించుకున్న వారు లేరు. మరోవైపు స్థానికంగా పనిచేస్తున్న భద్రతా సిబ్బంది సైతం ట్రాఫిక్ నియంత్రణ చేయడంలో వైఫల్యం చెందడంతో వాహనదారులకు తిప్పలు తప్పడం లేదని వాపోయారు. కంటోన్మెంట్ పరిధిలో ప్రకటన బోర్డులు విచ్చలవిడిగా పుట్టుకొస్తున్నాయి. సిగ్నల్స్ కూడలి వద్ద ఇష్టానుసారంగా పెద్ద పెద్ద హోర్డింగ్స్ నిర్మాణం చేస్తున్నారు. అసలు వీటికి అనుమతులు ఉన్నాయా లేవా అన్నది అర్ధరాత్రి నిర్మాణం చేపడుతూ తెల్లవారగానే ఈ హోర్డింగ్స్ వెలుస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే సిగ్నల్స్ వద్ద ఏ రూటు ఎటు వెళుతుందో సూచన బోర్డులు ఏర్పాటు చేయాల్సి ఉంది. కానీ ఎటువంటి సూచన బోర్డ్స్ ఇక్కడ కనబడవు. ఎందుకంటే ప్రయాణికులకు ఎటు వెళ్లినా అధికారులకు అవసరం లేదని అర్థమవుతోంది. ఇక బోర్డుకు ఆదాయం అవసరం, అందుకే ఇలా హోర్డింగ్స్ ఏర్పాటు చేసి ఆదాయంపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. మరి ఈ హోర్డింగ్స్ కు అనుమతులు ఉన్నాయా లేవా అన్నది అనుమానం వ్యక్తమవుతోంది. నిజానికి ఇలా నిర్మిస్తున్న హోర్డింగ్ కు బోర్డు అధికారులు అనుమతులు ఇచ్చారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. అర్ధరాత్రుల్లో నిర్మాణం పూర్తి చేసిన ఈ హోర్డింగ్స్ పై అధికారుల నుంచి ఎటువంటి సమాధానం లేదు.
జూబ్లీ బస్టాండ్ నుండి ప్యాట్నీకి వెళ్లే దారిలో సిగ్నల్స్ వద్ద కొత్తగా ఏర్పాటు చేసిన ఈ హోర్డింగ్ ఏర్పాటు వెనుక ఉన్నది ఎవరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో ఇదే హోర్డింగ్ నిర్మించిన స్థలంలోనే వాహనాల నుంచి యాక్ట్రైడ్ టాక్స్ వసూలు చేశారు. కానీ తాజాగా ఇలా హోర్డింగ్ నిర్మించారు. ఎందుకు నిర్మించాల్సి వచ్చింది? ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారని స్థానిక ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అన్ని వర్గాల వారికి ఇబ్బందులకు గురి చేస్తోందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మోండా డివిజన్లోని మటన్ మార్కెట్ ప్రాంతంలో పర్యటించిన ఆయన వ్యాపారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 100 ఏళ్ల చరిత్ర కలిగిన మోండా మార్కెట్లోని వ్యాపారులను ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తోందని బాధాకరమని అన్నారు. పెంచిన అద్దె తగ్గించేలా జీహెచ్ఎంసీ కమిషనర్తో మాట్లాడతామని హామీ ఇచ్చారు. ఫుట్పాత్ వ్యాపారులను సైతం తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ పేద ప్రజల పొట్టగొడుతున్నారు. తప్పని పరిస్థితుల్లో మార్కెట్ బంద్ చేసి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, ఆకుల హరికృష్ణ, నాగులు, కొండాపురం మహేష్ యాదవ్, రాములు, ఓదెల సత్యనారాయణ, మహేందర్, చంద్రప్రకాష్, అబ్బాస్, మటన్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులు ఆయుబ్, షోయబ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా అంటే జైలు వేస్తామంటుంది బిడ్డ. ఏమన్నా అంటే జైలు వేస్తాడే దొంగతనం చేస్తున్నా బిడ్డ, కష్టం చేసుకుంటున్నాం కొడుకు అని చెప్తున్నాం. ధర్నా చేస్తామని కూడా ఊరుకున్నాం కొడుకు. తిండి లేకుండా ధర్నా చేస్తామని.
సికింద్రాబాద్ ఉత్తర మండల పరిధిలో సెల్ ఫోన్లు పోగొట్టుకోవడంతో పాటు చోరీకి గురైన కేసులలో పోలీసులు సిఐఆర్ పోర్టల్ ద్వారా సెల్ ఫోన్లను గుర్తించి బాధితులకు అందజేశారు. ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాల్ ఫిర్యాదుదారులకు సెల్ ఫోన్లను అందించారు. ఉత్తర మండల పరిధిలోని 11 పోలీస్ స్టేషన్లలో చోరీ అయిన 111 సెల్ ఫోన్లను ఫిర్యాదుదారులకు తిరిగి అందజేసినట్లు వెల్లడించారు. ఇటీవల కాలంలో సెల్ ఫోన్ దొంగతనాలు పెరిగిన నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సిఐఆర్ పోర్టల్ ద్వారా సెల్ ఫోన్లను గుర్తించే వెసులుబాటు ఉన్నట్లు తెలిపారు. ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్లలో అత్యంత కీలకమైన సమాచారం సంక్లిప్తమై ఉంటున్న తరుణంలో ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లను జాగ్రత్తగా పెట్టుకోవాలని సూచించారు. సెల్ ఫోన్ దొంగతనానికి గురైతే ఆందోళన చెందకుండా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని, సాంకేతిక పరిజ్ఞానంతో సెల్ ఫోన్ కనిపెట్టవచ్చని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పోర్టల్ గురించి అవగాహన కలిగి ఉండాలని సూచించారు.
ఈరోజు ఇది 111 సెల్ ఫోన్స్ మేము నార్త్ జోన్ సైడ్ నుంచి మా ఈ కంప్లైనెంట్స్కి రిటర్న్ చేస్తున్నాము. సో ఇవన్నీ సెల్ ఫోన్స్ మీ అందరికి తెలిసిందే, సిఐఆర్ పోర్టల్ అని ఉంది. దీంట్లో ఎప్పుడైనా సెల్ ఫోన్ పోయినప్పుడు మాకు పెటిషనర్ వచ్చి కంప్లైంట్ చేస్తే ఆ ఫోన్ డీటెయిల్స్ అన్నీ మేము ఆ పోర్టల్లో ఎంటర్ చేస్తాము. ఇది కొంచెం టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్, కానీ ఎవెన్చువలీ ఈ మొబైల్ కొత్తగా ఎవరైనా కొనుక్కొని యూస్ చేసినప్పుడు మాకు దాని లొకేషను డీటెయిల్స్ అన్నీ ఆ పోర్టల్ ద్వారా వస్తాయి. సో దాంతోపాటు we have traced this. So ఇది ప్రీవియస్గా కూడా మేము we have returned all these some of these mobile phones ఒక ఎన్మాస్గా కలెక్ట్ చేసుకొని చాలా మంది పెటిషనర్స్కి రిటర్న్ చేశాము. సో ఈసారి కూడా ఇది ఒక 111 mobiles today we have collected, and our team from North Zone, all the crime inspectors who have worked and the crime team which has worked ఈ అన్ని మొబైల్ ఫోన్స్ డిటెక్ట్ చేస్తానికి.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.